హెడ్ఏక్ అంటే ఏంటి అసలు, అది ఏ విధంగా వస్తుంది మనకి హెడ్ఏక్ అనేది? యూజువల్గా మనకి హెడ్ఏక్ వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి అండ్ అవి మనకి ఎన్ని రకాలుగా ఉంటాయి హెడ్ఏక్ అనేది చెప్తాను. అండ్ హెడ్ఏక్ వచ్చినప్పుడు మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే కనుక మనకి హెడ్ఏక్ అనేది రిలీఫ్ అవుతుంది, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల కూడా మనకి రిలీఫ్ వస్తుంది అనేది చెప్తానండి. సో హెడ్ఏక్ అనేది ఇది కామన్గా అంటే కామన్గా ఇవాళ రేపు మనకి ప్రజెంట్ సిచ్యువేషన్లో హెడ్ఏక్ అనేది చిన్నపిల్లల నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుందండి. సో ఇది ఏంటంటే కామన్లీ ఒక సిమ్టమ్ అండి హెడ్ఏక్ అనేది. సో మనకి ఈ హెడ్ఏక్ అనేది ఏంటంటే మనకి ఎక్కువగా ఏంటంటే మనము ఐస్ స్ట్రెయిన్ అవ్వడం వల్ల కానివ్వండి, వర్క్ టెన్షన్ వల్ల కానివ్వండి, స్ట్రెస్ వల్ల కానివ్వండి, యాంగ్జైటీ డిజార్డర్ వల్ల కానివ్వండి, అండ్ ఎక్కువగా మనం ఏంటంటే బయట చల్లగాలిలో తిరగడం వల్ల కానివ్వండి, లైక్ ఇలాంటి కామన్ సిమ్టమ్స్ వల్ల మనకి హెడ్ఏక్ వస్తుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే కంటిన్యూస్గా మనం కోల్డ్ బాతింగ్ కానీ అటువంటి చేసినప్పుడు మనకి ఈ హెడ్ఏక్ అనేది ట్రిగ్గర్ అవుతుంటుంది. అండ్ ఇది ఏంటంటే మనకి ఇది కామన్ సిమ్టమ్ అనేసి అని అన్నాను కదండి హెడ్ఏక్ అనేది. సో మనకి కాజెస్ ఏంటివి, హెడ్ఏక్ మన ఎన్ని రకాలుగా ఉంటాయంటే కనుక మనకి migraine headache అని ఉంటుంది, పల్సేటింగ్ హెడ్ఏక్ అని ఉంటుంది, థ్రోబింగ్ టైప్ ఆఫ్ హెడ్ఏక్ అని ఉంటుంది. సో ఇలా రకరకాల హెడ్ఏక్స్ అనేటివి ఉంటాయండి. ఇప్పుడు కామన్లీ మనకు వచ్చేసి ప్రతి ఒక్కరిలో migraine headache అనేది సిమ్టమ్ చూస్తూ ఉంటున్నాము. సో ఫస్ట్ migraine headache అంటే ఏంటి? మనకి migraine headache అనేది యూజువల్గా ఏంటంటే మన బ్రెయిన్కి మనకి ఆక్సిజన్ సప్లై అనేది పాస్ అవుతూ ఉంటుంది. సో యూజువల్లీ ఏంటంటే మనకి ఎప్పుడైతే మన బాడీలో ఆక్సిజన్ బ్లడ్, డిఆక్సిజనేటెడ్ బ్లడ్ అనేసి రెండు రెండు జరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే మనం అంటే ఎక్స్పిరేషన్, ఇన్హిలేషన్ అంటే మనం తీసుకోవడము బయటికి వదలడం అనేది ఉంటుంది. సో ఎప్పుడైతే మనము గాలి పీల్చుకున్నప్పుడు అది ఆక్సిజనేటెడ్ బ్లడ్, నెక్స్ట్ గాలి బయటికి వదిలేదాన్ని డిఆక్సిజనేటెడ్ బ్లడ్ అనేసి అని అంటూ ఉంటాం. సో ఎప్పుడైతే మనం తీసుకునే గాలి అంటే ఆక్సిజనేటెడ్ బ్లడ్ అనేది తీసుకుంటున్నామో అప్పుడు మన బ్రెయిన్కి అది ఆక్సిజన్ సప్లై అనేది ఇన్సఫిషియెంట్గా సప్లై అయినప్పుడు మనకి ఈ migraine headache అనేది ట్రిగర్ అవుతూ ఉంటుంది. సో ఈ migraine headache ట్రిగర్ అవ్వడానికి రీజన్ అది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అది ఒకటే కాకుండా మనకి హెరిడిటరీ జెనెటికల్ ఫ్యామిలీ హిస్టరీ ఏమైనా ఉంటే కనుక దానివల్ల కూడా మనకి ఈ migraine headache అనేది వచ్చే ఛాన్సెస్ అనేటివి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న డైట్, మనకి ఎక్కువగా మన బాడీలో గ్యాస్ట్రిక్ అంటే యాసిడ్ సీక్రిషన్స్ ఎక్కువగా ఉంటే కనుక, గ్యాస్ట్రైటిస్ ఫార్మేషన్ అనేది ఎక్కువగా ఉంటే కనుక మనకి దానివల్ల కూడా మనకి హెడ్ఏక్ అనేది వస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి క్లైమేటికల్ చేంజెస్, ఎన్విరాన్మెంటల్ చేంజెస్ అండి. అంటే మనం సడన్గా ఒక వెదర్ నుంచి ఇంకో వెదర్కి చేంజ్ అయినప్పుడు కానివ్వండి, లైక్ వేడి నుంచి చల్లగాలిలోకి మనం లైక్ ఎండలో నుంచి సడన్గా ఏసీలోకి రాగానే అలాంటి క్లైమేటికల్ చేంజెస్లో మనకి హెడ్ఏక్ అనేది ట్రిగర్ అవుతుంటుంది కొంతమందిలో. నెక్స్ట్ వచ్చేసి మనం ఎక్కువగా కోల్డ్ ఏరియాస్లో ఉంటే కనుక అక్కడ కూడా మనకి ఏంటంటే నాస్ట్రిల్స్లో బ్లాకేజెస్ రావడం వల్ల, సైనసైటిస్ అనేటివి రావడం వల్ల, లేదా అలర్జిక్ రైనైటిస్ అనేది ఫామ్ అవ్వడం వల్ల కానివ్వండి, సో రెస్పిరేటరీ సిమ్టమ్స్ ఏవైనా ఉంటే కనుక దానివల్ల కూడా మనకి migraine headache అనేది ట్రిగర్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి హెడ్ఏక్ అనేది యూజువల్గా ఏంటంటే మెయిన్ కామన్లీ సిమ్టమ్ వచ్చేసి ట్రిగర్ అవ్వడానికి స్ట్రెస్ అండి. స్ట్రెస్ ఎక్కువగా ఉంటే కనుక, ఒత్తిడి ఎక్కువగా ఉంటే కనుక దానివల్ల ట్రిగర్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టెన్షన్ కూడా ఉంటే కనుక దానివల్ల ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ యాంగ్జైటీ, మనం ఏదైనా గాబరగా ఉండడం కానివ్వండి, యాంగ్జైస్గా ఫీల్ అవ్వడం కానివ్వండి, అంటే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు కానివ్వండి, ఏదైనా సంథింగ్ ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు కానివ్వండి, ఎక్కువగా యాంగ్జైటీగా ఇది అంటే యాంగ్జైటీగా ఫీల్ అయినప్పుడు అటువంటి సిచ్యువేషన్స్లో కూడా మనకి ఈ migraine headache అనేది ట్రిగర్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది అన్నట్టు. సో ఇలాంటి రీజన్స్ వల్ల మనకి ఈ migraine headache అనేది వస్తూ ఉంటుందండి. అండ్ ఎస్పెషల్లీ మనకి స్మోకింగ్ చేసే వాళ్ళ దాంట్లో కానివ్వండి, ఎస్పెషల్గా ఈ migraine headache ట్రిగర్ అయ్యే మెయిన్గా ఈ migraine headache అనేది స్మోకింగ్ చేసే వాళ్ళ దాంట్లో కూడా ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే స్మోక్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఆక్సిజనేటెడ్ బ్లడ్ సప్లై అనేది మన బ్రెయిన్కి తక్కువగా పాస్ అవుతుంది. ఎప్పుడైతే ఆక్సిజనేటెడ్ బ్లడ్ సప్లై అనేది లోలో పాస్ అవ్వడం వల్ల మనకి అంటే లో కాన్సన్ట్రేషన్లో వెళ్ళడం వల్ల మనకి బ్రెయిన్కి దానివల్ల మనకి అంటే బ్రెయిన్లో ఏదైతే ప్యాసేజ్ ఉంటుందో మనకి ఆక్సిజన్ సప్లై ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో దానిలో మనకి అబ్స్ట్రక్షన్ అనేది ఫామ్ అవుతుంటుంది. అది అబ్స్ట్రక్ట్ అయినప్పుడు మనకి ఈ హెడ్ఏక్ అనేది ట్రిగర్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది, migraine headache అనేది. సో ఇలాంటి కారణాల వల్ల అంటే ఇలాంటి రీజన్స్ వల్ల, కాజెస్ వల్ల మనకి migraine headache అనేది అటాక్ అవుతుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి migraine headache అటాక్ అయినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి? మనకు వచ్చేసి ఫస్ట్ వన్ హెడ్ఏక్ అనేది యూజువల్గా మనకి ఫ్రంటల్ ఏరియాలో ఉంటుంది. నుదుటి భాగంలో కానివ్వండి, వెనక భాగంలో, తలకి వెనక భాగంలో కానివ్వండి. ఇది migraine headache యూజువల్లీ మనకి ఏంటంటే వన్ సైడెడ్ హెడ్ఏక్ వస్తుంది, బోత్ సైడెడ్ కూడా వస్తూ ఉంటుంది. అంటే మనకి రెండు వైపులా వచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు, లేదా ఒక్క వైపే వచ్చే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. కొంతమందిలో ఒక సైడ్ వస్తుంది, కొంతమందిలో రెండు సైడ్లు వస్తుంటుంది హెడ్ఏక్ అనేది. మెయిన్గా ఈ హెడ్ఏక్ స్టార్ట్ అయినప్పుడు మనకి ఏంటంటే మనకి ఫ్రంటల్ ఏరియాస్లో నుదుటి భాగంలో ఎక్కువగా నొప్పిగా ఉంటుంది. అంటే మనకి ఐబ్రోస్ దగ్గర కానివ్వండి, I lashes కానివ్వండి, అటువంటి చోట్ల ఎక్కువగా పెయిన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ హెడ్ఏక్ అనేది వన్ సైడ్లో స్టార్ట్ అయినప్పుడు మనకేంటంటే వన్ సైడ్ తల మొత్తం మనకి ఎలా ఉంటుందంటే ఏదైనా సుత్తి పట్టి కొడుతున్న ఫీలింగ్ కానివ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఏదైనా మనకి ఏదైనా తల మీద భారంగా ఉన్నట్టు, హెవీ వెయిట్ అనేది ఏదైనా పడ్డట్టు అలాంటి సెన్సేషన్, అంటే అలాంటి ఫీల్ అనేది మనకి హెడ్ఏక్ స్టార్ట్ అయినప్పుడు సివియర్గా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఈ హెడ్ఏక్కి మనకి ఏంటంటే మనకి యూజువల్గా మన పల్స్ అంటే పల్స్ అనేది కూడా ఎక్కువగా, హార్ట్ బీట్ అనేది కూడా ఎక్కువగా కొట్టుకుంటూ ఉంటుంది ఈ migraine headache స్టార్ట్ అయినప్పుడు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ హెడ్ఏక్కి అసోసియేటెడ్ సిమ్టమ్స్ వచ్చేసి మనకి కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, కొంతమందికి వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ కొంతమందికి లైట్ ఫోకస్ కానివ్వండి, ఏదైనా లైట్ ఫోకస్ దగ్గర కూర్చున్నా కానివ్వండి, ఫోటోఫోబియా అనేసి అని అంటారు. అంటే లైట్ అనేది పడదు మనకి హెడ్ఏక్ స్టార్ట్ అయినప్పుడు, లైట్కి అస్సలు ఉండాలనిపించదు, డార్క్ రూమ్లో ఉండాలనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి తల అంతా పట్టేసినట్టుగా బరువుగా ఏదో గట్టిగా పొడుస్తున్నట్టుగా నొప్పి రావడం కానీ ఇలాంటి సిమ్టమ్స్ అనేటివి మనం చూస్తూ ఉంటాం మైగ్రేన్ హెడేక్లో. సో ఇంకా కొంతమందిలో అయితే కనుక మనం ఏంటంటే ఐస్ నుంచి ఈ హెడేక్ వచ్చినప్పుడు మనకి ఐస్ నుంచి వాటర్ రావడం కానివ్వండి, ఐస్ రెడ్ అయిపోవడం కానివ్వండి, నిద్ర పట్టకపోవడము ఇలాంటివి కూడా చూస్తూ ఉంటాం సిమ్టమ్స్ అనేటివి. కొంతమందికి ఈ హెడేక్తో పాటు ఫీవర్ కూడా అసోసియేటెడ్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ హెడేక్ ట్రిగర్ అవుతుందో అప్పుడు ఫీవర్ కూడా మనకి వచ్చే ఛాన్సెస్ అనేటివి ఉంటాయి అన్నట్టు కొంతమందిలో. సో ఇవన్నీ మనకి ఏంటంటే ఇమ్యూనిటీ బూస్టింగ్ పవర్ తక్కువగా ఉండడం వల్లనే మనకి ఈ ప్రాబ్లం migraine headache అనేది అటాక్ అవుతూ ఉంటుంది, ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నట్టు. సో ఎప్పుడైనా మనకి ఇమ్యూనిటీ పవర్ లో అయినప్పుడు మాత్రం ఇలాంటి ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో ఇలాంటి సిమ్టమ్స్ అనేటివి కనిపిస్తుంటాయి మనకి మైగ్రేన్ హెడేక్లో. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి దానికి మనం ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే కనుక మనము కొంచెం migraine headache నుంచి రిలీఫ్ అనేది వస్తుంది అంటే కనుక ఎక్కువగా మనము న్యూట్రిషనల్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనము డైలీ ఎక్సర్సైజెస్ లాంటివి ఏమైనా చేసుకోవాలి. యోగా, మెడిటేషన్ చేసుకుంటే కనుక మైండ్ రిలాక్స్డ్గా ఉంటుందండి. సో ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే కనుక మనకి migraine headache నుంచి కొంచెం బెటర్ రిలీఫ్ అనేది వస్తుంది. సో నెక్స్ట్ మనం అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ వచ్చేసి కనుక మనం ఏం అవాయిడ్ చేయాలంటే కనుక ఫస్ట్ వచ్చేసి చింతపండు పులుపు అవాయిడ్ చేయాలండి. ఆలుగడ్డ, శామగడ్డ, కందగడ్డ, ముల్లంగి ఇలాంటి ఫుడ్స్ అనేటివి అవాయిడ్ చేయాలి. ఆయిలీ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. డైరీ ప్రోడక్ట్స్ అంటే స్వీట్స్ లాంటివి కానివ్వండి, అలాంటి ఫుడ్ కూడా అవాయిడ్ చేయాలి. Next outside foods, junk foods అటువంటి కూడా అవాయిడ్ చేయాలి. ఇలాంటి ఫుడ్ అవాయిడ్ చేస్తే కనుక మనకి ఏంటంటే మన బాడీలో యాసిడ్ సీక్రీషన్స్ అనేటివి లో ఉండాలి. ఎప్పుడైతే యాసిడ్ సీక్రీషన్స్ అంటే మనం తీసుకునే ఆహారం ఏదైనా కానివ్వండి, అంటే like high calorie content of the food అంటే మనకి యాసిడ్ సీక్రీషన్స్ ఎందులో అయితే ఎక్కువగా ఉంటుందో, అంటే ఇప్పుడు అవుట్ సైడ్ ఫుడ్స్ కానివ్వండి, దాంట్లో ఏమవుతుందంటే యాసిడ్ సీక్రీషన్స్ ఎక్కువగా ఉంటాయి. జంక్ ఫుడ్స్లో వాటిలో కూడా యాసిడ్ సీక్రీషన్స్ ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ పొటాటో కానివ్వండి, స్వీట్ పొటాటో కానివ్వండి, టామరిన్ చింతపండు పులుపు కానివ్వండి, దాంట్లో కూడా మనకి ఏంటంటే యాసిడ్ సీక్రీషన్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో ఇలాంటి ఫుడ్స్ అనేటివి అవాయిడ్ చేయాలి.